నమస్తే friends, welcome to my channel Lucky Properties, Jangaon district అండి. మనకు ఒక సైట్ అయితే వచ్చింది. ఆ సైట్ ఏంటంటే మొత్తం గ్రీనరీ, మంచి క్లియర్ టైటిల్ అండి. అన్నదమ్ముల పంచాయతీ కానీ, కోర్టు కేసులు కానీ, పాలుల పంచాయతీ కానీ ఎలాంటి లేని బాపతి అండి. ఈ కారు వెళ్తుంది కదండి, ఈ కారు వెళ్ళేది ఫస్ట్ డబల్ రోడ్ బిట్ అండి. డబల్ రోడ్ బిట్టు. ఈ బైక్ కూడా వెళ్తుంది, ఇంకొక ట్రాక్టర్ కూడా వెళ్తుంది, నేను చూపిస్తా చూడండి. మనకు ఈ డబల్ రోడ్ ట్రాక్టర్ వెళ్తుంది. ఈ డబల్ రోడ్కి సెకండ్ బిట్ అండి ఇది. కాకపోతే ఏంటంటే బాటా ఇట్లా లేదు, ఇట్లా తిరిగి రావాలి. తిరుగుడు అంటే మనకు ఒక 250 మీటర్లు మాత్రమే తిరగాలి, అది కూడా ఎక్కువ తిరిగేయలేదు, ఓ లాంగ్ పోవాలనేది ఏం లేదు. అది కూడా ఈ దీని ల్యాండ్కి వచ్చేటప్పటికి ఒక 3 వెంచర్లు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. టోటల్గా సేల్ అయిన బాపతి వెంచర్స్ ఉంటాయి. మనకు మంచి ఒక ప్రైమ్ లొకేషన్ ఎట్లా ఉంటుంది అంటే వెంచర్స్, విలేజ్, ఇటు డబల్ రోడ్, ఈ మూడింటికి అతి దగ్గర ఉంటుందండి. వెంచర్ పక్క పంటి బాట ఉంటుంది, పెద్ద బాట, బాట నుంచి రావాలి మనకు. ఇక విలేజ్ కూడా అతి దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్. ఇక లొకేషన్ విషయానికి వస్తే లొకేషన్ వచ్చి బచ్చన్నపేట మండలం అయితే జనగామ డిస్టిక్ అవుతుంది, పోచన్నపేట విలేజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మంచి డైరీ ఫార్మ్స్ వాళ్ళు వీళ్ళు అంతా బాగా వెరీ క్లియర్ టైటిల్ అండి. ఇక ప్రైజ్ విషయానికి వస్తే ప్రైజ్ మాత్రం మొన్నటిదాకా చుట్టుపక్కల మేము మర్చుకున్నాము, తెలుసుకున్నాము. అక్కడ వచ్చేసి రేట్ ఏంటంటే 80 lakhs అని చెప్తారు. కాకపోతే మార్కెట్ లేదు కాబట్టి అతి తక్కువ ధర అండి. తక్కువ అంటే తక్కువ, 20 లక్షలు తీసేసి ఇస్తాడు. 60 lakhs for acre. మనకు హైదరాబాద్కి వచ్చేసి మాత్రం జస్ట్ ఎంత అంటే 100 కిలోమీటర్ కూడా ఉండదండి, 80 కిలోమీటర్ బరాబర్ ఉంటుంది. బచ్చన్నపేట పోక ముందుకే మనకి ఇది ఉంటుంది కాబట్టి 80 కిలోమీటర్ బరాబర్ ఉంటుందండి. ఇక జనగాంకి అయితే మాత్రం 20 కిలోమీటర్ ఉంటుందండి, ఓకేనా. ఇక హన్మకొండకైతే 70 కిలోమీటర్ ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, ఇది 60 lakhs for